చూడటానికి ఎలా ఉందో కానీ ఓపెన్ చేస్తే బాగుందండి నిజంగా.
రేపు మీ పెళ్ళం మా ఇంటికి రావాలి కొట్టడానికి నాకు.
ఇది ఓపెన్ చేస్తే బాగుంది కదండి చీర కూడా, చూస్తానికన్నా ఓపెన్ చేస్తే బాగుంది.
అవును,
బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఇచ్చాడు అసలు, కాంబినేషన్ కూడా అదిరిపోయింది. కాంబినేషన్ కూడా చీర చూడటం కన్నా ఓపెన్ చేస్తే చాలా బాగుంది, ఇంకా కట్టుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి అది.
ఫస్ట్ ఓపెన్ చేసి పక్కన పెట్టారంట కదా ఆ శారీ. ఇది కాదు, అదో అదో అదేమో అది అది
స్క్రీన్ షాట్ పెట్టి టిక్కు పెట్టమని.
ఏది ఇదే
అదేనేమో తెలియదు.
అబ్బో ఇదేంది ఇప్పుడు దాకా మనకు కంటపడలేదే.
చాలా బాగుందండి ఇది. ఓకే అనండి, ఓకే అంటే ఓపెన్ చేద్దాం.
ఓకే, మనకు అన్నీ ఓకే. కానీ
ఇదేనండి, ఒకసారి ఓకే పెట్టండి, ఒకసారి ఓకే అంటే
ఓపెన్ చేయి, అదో అట్ట పెట్టు. మేడం చూడండి
పళ్ళు కాంబినేషన్ బ్లౌజ్ కాంబినేషన్ బాగుంటుందండి.
ఇదో బ్లౌజ్ అండి,
ఇది చూడవసరం లేదండి, నెంబర్ వన్ గా ఉంటది మోడల్ కూడా.
ఇదండి పళ్ళు.
మేడం, ఇంక పక్కన పెట్టింది అయితే అయిపోయినట్టు మేడం, అది బుకింగ్ అయిపోయి ఉంటుంది.
స్క్రీన్ షాట్ పెట్టమను, స్క్రీన్ shot పెట్టి టిక్కు పెట్టమని ఇటు.
స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ అంటే వెనక రాదు కాదు.
ఇదండి మేడం, ఎవరో జిమ్మిచ్చి శారీ అడిగారు.
తీసుకుని ఉంటారు మేడం, తీసుకుంటేనే పక్కన పెడతారు, లేదంటే లేదు.
ఇంట్లో పెట్టుకుని మనం అనేది కాదు,
ఆహా, ఇది ఇది పికాక్ డిజైన్
అయిపోయింది అది.
ఆ పీకాక్ డిజైన్ అయిపోయిందిగా, పీకాక్ డిజైన్ అయిపోయింది కదా, దాంట్లో ఈ కలర్ కాంబినేషన్ బాగుంటది.
అయిపోయింది మేడం, అయిపోయింది మేడం. ఇదిగోండి లైవ్లో మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదే కదా మీరు అడిగింది.
సేమ్ ఇంచుమించు ఇది కూడా అదే ఉందిగా, పీకాక్ డిజైన్ టైప్ లాగే ఉంది కలర్, అంతకన్నా బాగుంది కదా ఈ కలర్ కాంబినేషన్.
ఎత్తు ఎత్తు పైకి ఎత్తు.
ఒకదాన్ని మించిన ఒకటి కలర్ ఇది.
ఇప్పుడు ఇప్పుడు నేను నేను చూ ఇప్పుడు నేను చూపించే చూడండి, ఇది ఇది రెండు, ఇది ఇది బ్లాక్.
ఇదిగోండి, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి.
ఓకే, ఇది రైట్,
ఇదా ఇది ఉంది మేడం,
ఆగా
ఇది ఉంది మేడం, ఇది ఉంది మేడం, ఉంది.
ఓపెన్ చేయమంటారా?
ఓకే ఓకే మేడం, ఓపెన్ చేయమంటారా?
ఓపెన్ చేయమంటారా? అడుగు. ఫోన్ చేశారంటే వాళ్ళు ఓపెన్ చేస్తారు.
అది ఓపెన్ చేయి.
ఇదిగోండి, ఇటు నుంచి వచ్చేద్దాం. ఇదిగోండి, సో చూడవసరం లేదు, ఈ డిజైన్ ఏదైనా క్లాస్ డిజైన్, అది క్లాస్గా ఉన్న డిజైన్స్ ముందు వెళ్ళిపోతున్నాయండి. ఇట్లయితే ఎట్లా, మొత్తం ఏ చీరలు అమ్మేస్తే ఎట్లా చెప్పండి, మిగతా వాళ్ళు ఏం తీసుకుంటారు చెప్పండి.
ఓకే మేడం,
అంటే
ఓకే,
ఇది ఇది చూడండి,
మేడం ఓకేనా?
ఇది ఇది అంతకు మించి, ఇది అంతకు మించిన కలర్, ఇది ఒకదాన్ని మించిన చీర ఒకటి, ఒకదాన్ని మించిన కలర్ ఒకటి. నాకు తెలిసి అయితే చాలా బాగుందండి ఇది.
ఇప్పుడు చూపించిందే మేడం మీకు మెరూన్ రెడ్.
మెరూన్ రెడ్డే అది, కాకపోతే స్క్రీన్ షాట్ పెట్టమని చెప్పి.
అవును మేడం, అదే మేడం. ఇప్పుడు
చిన్న డిజైన్ లోనేనా పెద్ద డిజైనా?
వే ఇది వేరే అంటే ఏదో మేడం, ఇప్పుడు మేము చూపించింది అయితే ఇది మీకు. ఇప్పుడు నేను చూపించా లైవ్ పెట్టాను చూడండి,
పైకెత్తు పైకెత్తు.
ఇది బ్లాక్ మేడం.
ఇదో ఇదో ఇదే వద్దు,
ఇదే ఇప్పుడు చూడండి మేడం, ఇది చూడండి,
ఇది అయిపోయింది.
మేడం ఇది మీరు ఏదైనా స్క్రీన్ షాట్ చేసి మార్క్ చేసి పెడితే
ఇది అయిపోయింది, శారీ లేదు.
అది పెట్టండి.
బ్రదర్ చూపించినది
ఇది లేదు, దీనికి ఏం లేదు.
ఏదో కింద
ఈ రెండే మూడే మేడం, మూడు కలర్లు చూపించాడు, మూడిట్లో ఒకటి ఆల్రెడీ అయిపోయింది మేడం.
అంటారా? ఇది ఇది చూడలేదండి ఇప్పుడు దాకా,
ఆ, అయిపోయింది మేడం.
ఇది ఎవరో స్క్రీన్ ఇది పెట్టారు
అందరూ మిస్ అయిపోయారు. ఇది ఎవరో మిస్ అయినట్టున్నారు, ఒకసారి చూడండి ఈ చీర ఎవరిదో.
ఇదండి, ఇది కూడా ఆనందం.
మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేయాలి మేడం. స్క్రీన్ షాట్ చేసి మీరు టిక్ చేస్తే మీకు తెలిసిపోతుంది.
సరే మరి నేను రేపు పొద్దున్నే చేస్తాను. నీకు ఏడున్నర
చాలా డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో. ఇది ఇందాక బ్లౌజ్ అడిగారండి ఎవరో, దీనికి బ్లౌజ్ అడిగారు ఇందాక. ఒకసారి అది ఫోన్, దీనికి బ్లౌజ్ కల్నేత అండి. జుమిచ్చుకి ప్లెయిన్ బ్లౌజ్ కల్నేత వస్తుంది అనమాట. కల్నేత షేడ్ లో with mirror border, with mirror concept లో వస్తుంది అనమాట. జుమిచ్చుకి ఫస్ట్ టైం కల్నేత షేడ్ షేడ్ లో ఇచ్చాడు అనమాట మోడల్ కూడా.
ఇదో ఇదంతా వంగబూత కలర్ అయ్యా.
ఇటు ఇటు
ఏది
ఇదో
నువ్వు ఫోన్ నెంబరు కాదు, ఇటు అదే అదే
అది అదేగా.
ఫోన్ నెంబర్ లేవులే.
మేడంకి అట్లా కనపడుతుంది అక్కడ ఫోన్లో.
అయితే ఇది అది ఇది
ఇదో ఇదో అది ఆ, అది
ఇది ఉండు,
ఇప్పుడు ఆ మూడు చీరలు ఒకటి, ఈ చీర ఒకటే కదమ్మా.
నేను ఇది చూసే లోపల మేడం ఫోన్ చేసేసింది. మేడం మీరు టిక్కు పెట్టిన మార్కుది ఇదే మేడం శారీ, ఒకసారి చూసుకోండి. ఇప్పుడు బట్ట కుప్ప చేయి, కుప్ప చేయి,
ఒక నిమిషం గ్యాప్ ఇచ్చిరా.
ఒక నిమిషం గ్యాప్ ఇచ్చేద్దాం కదా.
రేయ్.
బ్లాక్ లేదు, బ్లాక్ లేదు మేడం. అది అది అక్కడ వేసే ఉంది ఒక మేడం, అది ఉంచమన్నది.
దేంట్లో బ్లాక్
సార్కి డబ్బులు అడిగితే అబ్బో ఇది ఏరే మేడం అడుగుతుందిగా, ఈ మేడం ఫోన్ అలా చేసి అడిగింది.
బ్లాక్ అయిపోయింది. ఈ జుమ్ ఇచ్చాడు ఒకసారి.
మేడం మీకు ఇది కావాలన్నా వేరే వాళ్ళు అడుగుతున్నారు.
ఫోటో పెట్టావా?
పెట్టా
ఉమ్.
ఇది.